ఓకే అంట నైట్ వచ్చాను వచ్చి ఇప్పుడు ఇంకా అన్ని ఇక రెడీ చేస్తాం సిస్టమ్ అంతా డబ్బు ఉంది ఎవ్రీథింగ్ ఉంది మనం ఆ డబ్బును ఇక్కడే వాడదాము మాక్సిమం ఇక్కడ వాడేసే ఏంటి నేను చెప్పేది ఇక్కడే ఖర్చు పెట్టు నీకు దాన్ని నాట్ ఓన్లీ దీనికోసం పెట్టుకోకుండా ఎలిఫెంట్ టూరిజం కోసం ఎంత వరకు నువ్వు వాడగలవు అవును ఎందుకంటే ఎక్కువ చేసేవాళ్ళు దానివల్ల మనం టూరిజం పెంచుకోవచ్చు మనుషులు వస్తారు మోత అంది కొద్దిగా చూస్తాను దో దో నేను కొంచెం చూడాలెక్ట కొంచెం తీపోతాను చుట్టుపక్కల ఉంటారు అంటే టూరిజం సెంటర్ ఉంది అదేంటి అంటే నాదలా ఒక వెకన్సీ ని పెట్టి డిజైన్ చేస్తా టూరిజం ఫోకస్ ఎట్లొ ఫోకస్ చెయ్యండి అంటే మీకు కలర్ అంతా తయారు చేయడానికి ప్రయత్నిద్దాం అని చెస్తాను దాని చేసుకొని పెట్టండి రైట్ కోడ్ రెండి పెట్టుకోవచ్చు 50000 కంట 10 కచ్ పెట్టండి నాది నేను ఇన్‌క్లూడ్ చేశాను సోన్ల లో పార్క్ లో డానిలో డానిలో ఇక్కడ లై పూర్తి కచ్చితంగా నో ఇష్యూ ఉంది మనం డప్పున లైక్ అవుతుంది ఇష్యూ లేదు మీరు రిస్ట్రిక్ట్ చేయదండి ట్రనదాలి అంటే అండి అంటే ఫస్ట్ ఆటతిని రియాక్టివ్ అవ్వితే సార్ ఫస్ట్ గ్రౌండ్ రూట్ ఎల్ఫెక్టివ్ క్విట్ అని చెప్పే హ్యాంగిన్ సోలర్ రూట్ జనల్ క్లియర్ సొల్ట్ గేట్స్ ఫెన్సన్స్ స్టేట్స్ విత్లీ కన్సిట్ మం है जी आधे फर्स्ट लेवल सीसी के पास अंडर इलेक्ट्रिक आर्मल हाँ इधर फर्स्ट पर्सन है इलेक्ट्रिक हाउसिंग और कैफेटेरिया स्टोर जी इलेक्ट्रिक टेंट वाला इलेक्ट्रिक वाला बाहर लाता है माहौल ठीक वाला घोड़ा डालेंगे हाँ ऐसे ही देखेंगे इलेक्ट्रिक नहीं देखेंगे आप आप इस तो हो जाएगा इ ఇది సెంట్రల్ ప్రిఫరెన్స్ హుమన్ రిసోర్సెస్ అంటే టెక్నికల్ సపోర్ట్ ప్రిపరేషన్ ఇంగేజింగ్ టెక్నికల్ కన్సల్టెంట్స్ ఇంకా కొంతమంది మనం పెట్టుకుంటాం అదర్ కాపర్స్ ఎలక్ట్రిసిటీ సప్లై తీసుకోండి ఐదు దీంట్లో పార్క్స్ ప్రిఫరెన్స్ సపోర్ట్ తీసుకుంటాం మొత్తం తప్పి ఒక ఫస్ట్ బడ్జెట్ ఎంత సెకండ్ ఎంత ఎంత అనేది ఫస్ట్ మనము తెచ్చుకుంటాం సోలార్ ఫ్రెండ్స్ అది ఇంపార్టెంట్ అందులో మైండ్ ఫ్రెండ్స్ తిరిగి రావాలి అంటే ఎవరైనా చూడడానికి వచ్చిన వాళ్ళకు కంఫర్ట్గా ఉండాలి మీరు దానికి ఆ టూరిజం ఏదైతే అవసరమో మీరు ఒకసారి టూరిజం వాళ్ళతో కూడా మాట్లాడండి మీరు ఒకసారి బదిపూర్ పోయండి లేదు ఇప్పుడు పోయించండి బదిపూర్ పోయి ఒక ఐడియా వస్తుంది వాళ్ళు ఎట్లా చేసినారు ఏంటి రెండు ఉన్నాయి కదా స్పాట్స్ అది కూడా ఉంటుంది ఇంకోటి పోయినా నేను రెండింటికి నెట్కి పోయి రావచ్చు మరి నేటికి పోతే మీకు తెలుసుకుంది అసలు టూరిజం ఏమేమి ఫెసిలిటీస్ ఇచ్చినాడు చాలా ఉన్నాయి దానిలో అవును